డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్రలో భాగంగా హుస్నాబాద్ మండలంలోని మహమ్మదాపూర్, నాగారం, ఉమ్మాపూరు, పోతారం ఎస్ గ్రామాలలో జేఏసీ మరియు ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక కళాకారులు పాటలతో చైతన్యం కల్పించారు. అనంతరం జేఏసీ కన్వీనర్ కవ్వ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలు, లోకజ్ఞానం లేనటువంటి విద్యార్థులకు, నూతన జీవితాలను ప్రారంభించే యువతకు ఈ డ్రగ్స్ను అంటిపెట్టుకుని రేపటి దేశానికి పాలకులుగా, ఉద్యోగులుగా, రాజకీయ నాయకులుగా, పారిశ్రామికవేత్తలుగా ఎదగవలసిన యువత అర్ధంతరంగా చనిపోవడం కుటుంబాలలో కడు విషాదాన్ని నింపుతుందన్నారు. జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్య డ్రగ్స్ అని, ఆరోగ్యంగా, ఆర్థికంగా, సామాజికంగా కృంగిపోవడం ఈ దేశానికి మంచిది కాదని, దేశంలో నూటికి ఇరవై ఆరు మంది ఏదో ఒక మాదక ద్రవ్యంకు అలవాటై బాధపడుతున్నారని, అందుకే డ్రగ్స్ మహమ్మారిని మన దరికి చేరకుండా చైతన్యం పొందాలన్నారు. జేఏసీ కోఆర్డినేటర్ డ్యాగల సారయ్య మాట్లాడుతూ ఒకవైపు దేశానికి పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతో యుద్ధం పొంచి ఉంటే మన దేశాన్ని కాపాడుకోవలసిన యువత మత్తుకు బానిసలై చనిపోవడం దేశ శక్తిని కోల్పోతున్నామని అన్నారు. తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేప్యాల ప్రకాష్ మాట్లాడుతూ పోలీసు, నార్కోటికు, ఎక్సైజ్ శాఖలు డ్రగ్స్ని అరికట్టడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ అది ఇంకా విజృంభించి పల్లెల దాకా వచ్చింది కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి వర్గం పార్టీలకు అతీతంగా ఏకమై డ్రగ్స్ నిర్మూలించినప్పుడే యువతను కాపాడుకున్న వాళ్ళమవుతామని అన్నారు. జేఏసీ నాయకురాలు గాండ్ల పద్మ మాట్లాడుతూ యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని, చదువుకు దగ్గరై జ్ఞానాన్ని పెంచుకోవాలని అన్నారు. జేఏసీ అక్కన్నపేట మండల ఇన్ఛార్జి వేముల జగదీష్ మాట్లాడుతూ డ్రగ్స్, బెట్టింగ్ల వలన యువత నిర్వీర్యమై చైతన్య స్థాయి తగ్గిపోవడం వలన సమాజం అచేతనమై దేశంలో అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. జేఏసీ నాయకులు తాళ్లపల్లి ఆశీర్వాదం, ముగ్దే శేఖర్, తాళ్లపల్లి ప్రభాకర్, సీసీలు రవీందర్, అశోక్, పంచాయతీ కార్యదర్శి హరిబాబు, ప్రధానోపాధ్యాయులు మహేందర్ రెడ్డి, కొండూరు శ్రీనివాస్, మాజీ సర్పంచ్ తోకల రవీందర్, నాగారం కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు సంగకుమార్, పోతారం మాజీ sarpanch Battini Sailu, market committee director T Balaiah, Rajamallaiah, Bommagani Raju, K D K Tirupati Reddy, B C ఐక్యవేదిక నాయకులు మార్కా నీల్గౌడ్, కనకతార, మహిళా సంఘాల సభ్యులు, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అరుణ భాస్కర్, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.